రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలోని ఫెయిత్ బాప్టిస్ట్ చర్చిలో మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ కల్వల, స్థానిక పాస్టర్ సన్నీ మోజెస్ హాజరై కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభువు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన సంరక్షకుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాటి కరుణాకర్, పూడూరు దేవయ్య, ఫిలిప్, బాప్ నరేష్, పాటి ప్రశాంత్, ఆసంపల్లి నర్సయ్య, పాటి గౌరవ, అర్చన, పుష్పలత తదితరులున్నారు.
చూడు, కేక్ కూడా కట్ చేయాలి.
కేక్ కట్ చేయాలి.
పిల్లలు రమ్మని, చిన్న పిల్లలు రమ్మని, మీరు మీరు కట్ చేయాలి. అందరు ఇటు చూడరి, చెప్పాలి మీరు.
Okay, ready, one two three. మీ చేతులు పడుతున్నాయి ఫోన్ కెమెరాలు.
ఓకే రైట్.
వేయండి, చాలు వేయండి. చప్పట్లు కొట్టండి, సాల్వ్ వేసేటప్పుడు. రైట్, అందరు ఇటు చూడండి, ఇటు చూడండి. One two three. అరే ఒక్క నిమిషం.
సంవత్సరం మరి యొక్క డిసెంబర్ మాసంలో మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ యొక్క మర్రిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క చర్చిలో మా యొక్క రిజరక్షన్ లైఫ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ పండుగ వేడుకలు ఇంత ఘనంగా మరి మా యొక్క భక్తులు విశ్వాసులందరితో కలిసి జరుపుకుంటా మాకెంతో సంతోషంగా ఉన్నది. మరి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ జాతి యావత్తును వారి పాపం నుండి రక్షించడానికి దేవుడు అయినప్పటికీ ఆయన మానవుడిగా మానవ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చిన ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవాది దేవుడు మనుషులమైన మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో మరి ఆయన యొక్క ప్రేమను మాటల్లోనే కాకుండా చేతుల్లో ఈ లోకంలోనికి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఆయన రావడం ద్వారా ఆయన నిరూపించి ఉంటున్నాడు. ఆయన వచ్చి మానవ జాతి యావత్తు నిమిత్తం కల్వరి శిలువలో ఆయన తన కోసం పరలోకముల స్థలాన్ని సిద్ధం చేసి త్వరలో ఈ లోకానికి ఆయన రాబోతూ ఉంటున్నాడు కనుక ఆ దేవాది దేవుడు ఎప్పుడొచ్చినా కూడా మరి మనందరం కూడా ఆయనతో పాటు ఆ పరలోక రాజ్యం చేరేలా ఉండాలని మరి దేవుని పేరిట కోరుకుంటూ మరి మన రాష్ట్రాన్ని మనలను అందరినీ కూడా మరి దేవుడు దీవించాలని ప్రార్థన జరిగించి ఉంటున్నాము. మరి ఆ దేవుని కృప మరి అందరికీ తోడై ఉండును గాక.